ఘోర విమాన ప్రమాదం జరిగింది. బుధవారం రాత్రి పీఎస్ఏ ఎయిర్లైన్స్కు చెందిన ఫ్లైట్ ఐదు వేల మూడు వందల నలభై రెండు విచిటా, కన్సాస్ నుండి Washington D C Ronald Reagan National ఎయిర్పోర్ట్కు land అవుతుండగా యుఎస్ ఆర్మీకి చెందిన బ్లాక్ హాక్ హెలికాప్టర్ను గాల్లో ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో విమానం, హెలికాప్టర్ రెండు పోటోమాక్ నదిలో పడిపోయాయి. ప్రమాద సమయంలో విమానంలో అరవై మంది ప్రయాణికులు ఉన్నారు. అధికారులు వెంటనే గాలింపు చర్యలు ప్రారంభించి నదిలో నుండి పద్దెనిమిది మృతదేహాలను వెలికి తీశారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ ఘటనపై ఎఫ్ఏ, ఎన్టీఎస్బీ మరియు రక్షణ విభాగం సంయుక్తంగా దర్యాప్తు చేస్తున్నారు. ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియరాలేదు. అమెరికాలోని వాషింగ్టన్ డీసీ సమీపంలో జరిగిన ఘోర విమాన ప్రమాదంపై తాజా వివరాలు వెలువడుతున్నాయి. పీఎస్ఏ ఎయిర్లైన్స్కు చెందిన ఫ్లైట్ ఐదు వేల మూడు వందల నలభై రెండు అరవై మంది ప్రయాణికులు, నాలుగు మంది సిబ్బందితో కలిసి కాన్సాస్లోని విచిటా నుండి రోనాల్డ్ రీగన్ నేషనల్ ఎయిర్పోర్ట్కు ప్రయాణిస్తుండగా యుఎస్ ఆర్మీకి చెందిన సికోర్స్కీ హెచ్ బ్లాక్ హాక్ హెలికాప్టర్ను గాల్లో ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో విమానం మరియు హెలికాప్టర్ రెండు పోటోమాక్ నదిలో కూలిపోయాయి. సమాచారం అందుకున్న వెంటనే సహాయక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని గాలింపు చర్యలు ప్రారంభించారు. ఇప్పటివరకు పద్దెనిమిది మృతదేహాలను వెలికితీశారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ప్రమాదానికి ముందు విమానం ల్యాండింగ్ కోసం రోనాల్డ్ రీగన్ ఎయిర్పోర్ట్ ట్రాఫిక్ కంట్రోల్తో సంప్రదింపులు జరిపింది. ల్యాండింగ్కు కొన్ని క్షణాల ముందు విమానం తక్కువ ఎత్తులో ప్రయాణిస్తుండగా ఎదురుగా వచ్చిన బ్లాక్ హాక్ హెలికాప్టర్ను ఢీకొట్టింది. ఈ ఘటనపై ఎఫ్ఏ, ఎన్టీఎస్బీ మరియు రక్షణ విభాగం సంయుక్తంగా దర్యాప్తు చేస్తున్నారు. ఈ ప్రమా ఈ ప్రమాదానికి గల ఖచ్చితమైన కారణాలు ఇంకా తెలియరాలేదు. సంఘటనపై F A, Federal Aviation Administration, N T S B, National Transportation Safety Board మరియు రక్షణ విభాగం సంయుక్తంగా దర్యాప్తు నిర్వహిస్తున్నాయి. దర్యాప్తు పూర్తయ్యే వరకు ప్రమాదానికి గల కారణాలపై స్పష్టత రాదు. అమెరికాలో జరిగిన ఘోర విమాన ప్రమాదంపై మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. తాను ఈ "భయంకరమైన ప్రమాదం" గురించి సమాచారం పొందినట్లు తెలిపారు. ట్రంప్ తన ట్రూత్ సోషల్ ప్లాట్ఫారంలో, విమానం సాధారణ ల్యాండింగ్ మార్గంలో ఉండగా హెలికాప్టర్ దీర్ఘకాలంగా విమానం వైపు నేరుగా ప్రయాణించిందని పేర్కొన్నారు. అయితే, స్పష్టమైన రాత్రి, విమానం లైట్లు వెలిగిపోతున్నా హెలికాప్టర్ పైకి లేదా కిందికి ఎందుకు వెళ్లలేదో, లేదా మలుపు ఎందుకు తీసుకోలేదో ప్రశ్నించారు. అదేవిధంగా, కంట్రోల్ టవర్ హెలికాప్టర్కు విమానం కనిపిస్తుందా అని అడగడం బదులు ఏమి చేయాలో ఎందుకు చెప్పలేదో అన్నారు.
ఈ పరిస్థితి నివారించవచ్చు అని, ఇది మంచిది కాదని ట్రంప్ అభిప్రాయపడ్డారు. వాషింగ్టన్ డీసీలో జరిగిన విమాన మరియు హెలికాప్టర్ ఢీకొన్న ఘటనపై తాజా వివరాలు. మృతుల సంఖ్య: అమెరికన్ ఎయిర్లైన్స్కు చెందిన విమానంలో అరవై మంది ప్రయాణికులు, నాలుగు మంది సిబ్బంది ఉన్నారు. యుఎస్.